నమస్తే అండి, welcome to the K R news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమండి, ఇకపోతే ఏంటంటే మనకి దేశంలో ఎన్డీఏ అదే బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఉండాలి? ఎందుకంటే అండి, మనకి స్వాతంత్రం వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉంది. అందులో బీజేపీ వచ్చి పరిపాలించింది. ఆ టెన్ ఆర్ అదే five fifteen years or twenty years పరిపాలించి ఉండొచ్చు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే మటుకి ఒక ఫిఫ్టీ ఇయర్స్ పరిపాలించింది. నాకు తెలిసి దేశాన్ని అభివృద్ధి దిశగా అయితే ఈ ఫి- వాళ్ళు చేసిన ఫిఫ్టీ ఇయర్స్లో ఏది ముందుకైతే తీసుకెళ్ళలేదు. అవినీతి అయితే ముందుకైతే విచ్చలవిడిగా ఉంది. టెర్రరిజం అయితే మటుకి ఒక రేంజ్లో అన్నమాట. కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగిన అవినీతి నా తెలిసి ప్రపంచంలో ఇంకా ఏ పార్టీలో ఎక్కడా జరుగుండదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే అవినీతి. ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఎందుకు రావాలరా బాబు అంటే, నే- నాకు తెలిసి నేనేమనుకుంటున్నానంటే డెవలప్మెంట్ కావాలంటే బీజేపీయే రావాలి. ఎక్కడన్నా అభివృద్ధి జరగాలంటే, ఏ స్టేట్ అయినా అభివృద్ధి జరగాలంటే నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్గా బీజేపీ రావాలి. కేంద్రంలో బీజేపీ ఉంటేనే ఏ- ఏ స్టేట్ అయినా ముందుకు వెళ్తుంది. లేదురా బాబు మళ్ళీ కాంగ్రెస్ వస్తుందంటే అది కష్టం. నూట ముప్పై సీట్లతోటి రెండు వేల నాలుగు వేరే అన్ని కూటములతో కలుపుకొని రెండు వందల డెబ్బై సీట్లతోటి వాళ్ళు చేసిన అవినీతికి మనం ఎంత వెనకబడ్డాం అనేది ఒకసారి గమనించాలి. అప్పుడు అప్పట్లో రైల్వే శాఖ ఎలా ఉంది, అప్పట్లో విద్య ఎలా ఉంది, అప్పట్లో హాస్పిటల్ ఎలా ఉన్నాయి, అప్పట్లో గవర్నమెంట్ స్కీమ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటే అప్పటికి ఇప్పటికి మనం ఎంత ముందుకున్నాం అనేది తెలుస్తుంది అనమాట. ఒక కరోనానే చూడండి, కరోనాకి వ్యాక్సిన్ ఎంత త్వరగా కనిపెట్టారు, ఎంత సాయం చేశారు జనాలకి. నిజంగా ఒక స- ఒక దేశంలో నూట నలభై కోట్ల జనాభాకి ఫుడ్ ఉండదు, బయటకు పోయి పని చేసుకోవడానికి లేదు. అలాంటి టైంలో కూడా బీజేపీ గవర్నమెంట్ ఎంతో ఎన్నో ఎన్నెన్నో పనులు చేసి ఫు రైస్ కానీ ఏదైనా కానీ జనాలకి ఇంటికి పంపించడం, ఇలా చేయడం అనేది ఏ గవర్నమెంట్ చేయదు. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే కరోనా కన్నా ఎక్కువ మంది చనిపోయేవాళ్ళు అంట నేనైతే. కరోనా కన్నా తిండి కోసం ఎక్కువ మంది చనిపోయేవాళ్ళేమో అనుకుంటున్నాను నేను. నిజంగా మోడీ గారు గవర్నమెంట్ ఈ టెన్ ఇయర్స్లో చేసినంత డెవలప్మెంట్ నాకు తెలిసి కాంగ్రెస్ టెన్ పర్సెంట్ కూడా చేసి ఉండదు ఆ ఫిఫ్టీ ఇయర్స్లో. నాకు తెలిసి మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ అయితే పక్కాగా అయితే ఫామ్ అవుతుంది.
ఎందుకు రావాలంటే చెప్పాను కదా, ప్రతిదీ బాగానే ఉంటుంది. విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడింటిని ముందుకు తీసుకుని వెళ్ళాలంటే బీజేపీ గవర్నమెంట్ మాత్రమే కావాలి. మరి ఏ గవర్నమెంట్ ఇండియాలో రావటానికి అవకాశం లేదు. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ కోసం ప్రజలు కూడా వేచి చూస్తున్నారు. ఏది కాదన్నారో, ఏది రాదన్నారో అదే వచ్చింది. ఈరోజు కాశ్మీర్ కాశ్మీర్ సమస్య ఎన్నాళ్ళ నుంచి ఉందండి? దాన్ని ఒక కొలిక్కి తీసుకుని వచ్చింది మోడీ గారే. కాంగ్రెస్ ఏం చేసిందండి? ఒక ఏదైనా జరగాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో అది ఇంకా జరగదు. మోడీ గారు చెప్పారంటే చేస్తారు, చేశారంటేనే చెప్పారంటేనే చేస్తారు, అదైతే పక్కా అన్నమాట. అందుకే దేశంలో మోడీ గారు ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి. ఎందుకంటే మన ఇండియా మన సారీ మన భారతదేశం ఇంకా ముందుకెళ్ళాలంటే బీజేపీ ఉండాలి. జై మోడీ, జై భారత్, జై హింద్.